అంటే 31వ అధ్యాయంలో సంఖ్యాకాండము మిద్యానీయులు జయించిన తర్వాత యోర్దాను తూర్పు భాగం ఉన్నటువంటి ప్రాంతాన్ని వీళ్ళు ఏం చేశారంటే, రూబేను గాదు మనష్షే గోత్రపు వారు మాకు స్వాస్థ్యం ఇవ్వమని మోషేని అడిగినప్పుడు మోషే దాన్ని దేవుని యొక్క చిత్తానుసారంగా వారికి పంచిపెట్టినట్లుగా మనం చూస్తాం. అయితే అక్కడ కండిషన్ ఏంటంటే, మిగిలిన వారు కూడా స్వాస్థ్యం పొందుకునేంత వరకు వీళ్ళు ఏం చేయాలి, మిగిలిన సహోదరులతో యుద్ధం చేసి వారు వారి గోత్రాల చొప్పున స్వాస్థ్యం పొందుకున్న తర్వాత తిరిగి వీళ్ళు ఏం చేయాలంటే వారి గోత్రాలకి వారు పొందిన స్వాస్థ్యం దగ్గర రావాలండి. అంటే ధర్మం అంతే. ఉమ్మడిగా ఉన్నప్పుడు అందరూ కష్టపడి సంపాదించుకుంటారు, ఒక ఇల్లు కట్టుకుంటారు అన్నదమ్ముల మధ్య. రేపు వేరైతున్నప్పుడు ఒకవేళ ఆ వాటా అన్న తీసుకుంటే తమ్ముడికి ఇల్లు కట్టుకునేంత వరకు అన్న కూడా ఏం చేయాలంటే ఆ శ్రమ కానీ ఆ ధనం కానీ వెచ్చించవలసిన అవసరం ఉందండి అన్నకి. అది మనం చూసాం. అంటే మనుషులు స్వార్థపూరితంగా ఆలోచించకూడదు. దేవుని పిల్లల మధ్య నిస్వార్థం ఉండాలి తప్ప స్వార్థ బుద్ధి ఉండకూడదండి. మనం అది నేర్చుకున్నాం, 32వ అధ్యాయంలో చూసాం. 33వ అధ్యాయంలో ఇశ్రాయేలు యొక్క ప్రయాణ క్రమం చూసామండి. అంటే సంచార క్రమాలని చెప్పుకున్నాం కదా. అంటే రామ్సేస్ నుంచి వాళ్ళు మోయాబు వరకు ఏ స్థలాలు గుండా ప్రయాణం చేస్తూ వచ్చారో మోషే ఏం చేశారంటే వారి యొక్క ప్రయాణ ప్రాంతాల గురించి చెప్పినటువంటి విషయాలు మనం చూసాం. ఆ తర్వాత 34వ అధ్యాయంకి వచ్చిన తర్వాత కనాను సరిహద్దులు చెప్పాడండి. అంటే దేవుడు వాగ్దాన భూమిని అబ్రహాంకి చెప్పినటువంటి మాట మేరకు మీ సంతతి వారు తమది కాని దేశంలో 430 సంవత్సరాలు, 400 సంవత్సరాలు బానిసగా ఉంటారు, ఆ తర్వాత మిక్కిలి సంపత్తి బయటకు వస్తారని చెప్పిన తర్వాత 13వ అధ్యాయంలో చెప్పాడు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఆది కాండంలో వీరికి స్వాస్థ్యం ఇస్తానని అబ్రహాంతో దేవుడు మొట్టమొదటి చెప్పాడు. 15వ అధ్యాయం కదండి మనం చూసింది. కనాను ఉత్తర భాగం, దక్షిణ భాగం. అంటే ఉత్తర భాగమేమో యూఫ్రటీస్ అనే సముద్ర తీర ప్రాంతం, అంటే యూఫ్రటీస్ నదీ ప్రాంతం వరకు అన్నాడు. దక్షిణ భాగం వచ్చేసి మృత సముద్రం వరకు అని చెప్పాడండి. అంటే ఐగుప్తు నది వరకు అన్నాడు. అంటే ఈ ప్రాంతం అంతా కనాను అయితే భవిష్యత్తులో అబ్రహాము తర్వాత 4 తరాని వారికి ఏం చేస్తానన్నాడు దేవుడు, ఇది స్వాస్థ్యంగా ఇస్తానని చెప్పాడు. అయితే ఇక్కడ తూర్పున ఎక్కడి వరకు, పశ్చిమాన ఎక్కడి వరకు, దక్షిణాన ఎక్కడి వరకు, ఉత్తరాన ఎక్కడి వరకు చెప్పాడండి. అంటే నాలుగు దిక్కుల ఏ ఏ భూభాగాల్ని ఏ ఏ ప్రాంతాల వరకు వీళ్ళకి స్వాస్థ్యంగా ఇవ్వబోతుందని చెప్తున్నాడు. అంటే ప్రతి దేశానికి సరిహద్దులు ఉన్నట్లుగానే, అంటే మన దేశానికి కూడా భారతదేశ సరిహద్దుల గురించి మాట్లాడుతున్నప్పుడు తూర్పున బంగాళాఖాతం అని, పశ్చిమాన అరేబియా సముద్రం అని, దక్షిణాన హిందూ మహాసముద్రం అని, అలాగా ఉత్తరాన హిమాలయాలని ఎలాగ సరిహద్దులు చెప్తుంటామో అలాగనే ఈ వీరికి కూడా కనానుని స్వాస్థ్యంగా ఇవ్వబోతున్నప్పుడు కనాను సరిహద్దుల గురించి చెప్పాడు మొదటి 15 వచనాల్లో. అయితే ఒకవేళ కనాను ఎలా పంచిపెట్టాలి వారి గోత్రాల వారికి చొప్పున అంటే చీట్ల పద్ధతిలో పంచిపెట్టాలండి. అది దేవుని యొక్క నియమం. మనం యెహోషువ కాలంలో దాన్ని చూస్తామండి. మనం యెహోషువ నాయకత్వంలో కనాను పూర్తిగా జయించిన తర్వాత 13వ అధ్యాయం నుంచి మనం చూస్తాం యెహోషువ గ్రంథంలో చీట్ల పద్ధతిలో పంచిపెట్టిన విషయం. అయితే 35వ అధ్యాయంలో మనం చూసినటువంటి విషయం ఏంటంటే, దేవుడు ఇశ్రాయేలుకు 12 గోత్రాలకు స్వాస్థ్యం ఇచ్చిన తర్వాత లేవీలకు స్వాస్థ్యం ఏమి లేదు. దేవుడు చెప్పిన మాట ఏంటంటే, లేవీల గురించి ఓ భరోసా ఇచ్చాడండి. నేనే మీకు స్వాస్థ్యం అన్నాడండి. అంటే దేవుడే వారికి స్వాస్థ్యంగా ఉన్నాడు. అప్పుడు దేవుడు వారికి స్వాస్థ్యంగా ఉన్నప్పుడు దేవుడు వారికి ఆహారంగా ఉండే విషయంలో వారి పోషణార్థం దేవునికి అర్పించినటువంటి అర్పణలన్నీ దేవుని సన్నిధిలో సేవ చేస్తున్నారు కాబట్టి లేవీలకి ఇశ్రాయేల్ అర్పణలో ఇవ్వమని దేవుడు చెప్పాడు. మరి వారు ఎక్కడ నివసించాలి? ఆ నివసించడానికి ఏం చేశారంటే, పల్లెల్లో వారు ఉన్న ఇశ్రాయేలు ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నారో ఆ పల్లెల్లో పట్టణాల్లో కొన్ని పురములు ఇవ్వాలండి. వీళ్ళకి నివసించడానికి ఏం చేయాలంటే లేవీలకి కొన్ని పురాలు ఇవ్వాలి. మొత్తం 42 పురాలు ఇచ్చినట్టుగా, అలాగనే వాళ్ళ మధ్య 6 ఆశ్రయపురాలు ఇవ్వాలనే విషయాన్ని కూడా చెప్పాడండి. ఆశ్రయపురాల గురించి ఇప్పుడు చదువుతాం మనం. మొత్తం 48 పురాలు వస్తాయి అన్నమాట. లేవీలు ఇశ్రాయేల్ మధ్య నివసించడానికి 42 పురాలు. అలాగనే ఒకవేళ ఎవడైనా హత్య చేసినప్పుడు అది పొరపాటున జరిగినటువంటి పరిస్థితిని బట్టి అతను చావుకున్నట్లు సమీపంలో ఉన్నటువంటి ఆశ్రయపురం దగ్గరికి వెళ్ళి తలదాల్చుకోవాలి. అప్పుడు అక్కడ ఉన్న పెద్దలు ఇది ఎలా జరిగింది అని విచారించిన తర్వాత దానికి పరిష్కారంగా దేవుడు ఎలా చేయాలో చెప్తాడండి. మనం ఇప్పుడు చూద్దాం. అంటే 1-8 వచనాల్లో మనం చూసినటువంటి భాగం ఏంటంటే, లేవీలకి పురములు ఇవ్వాలనే విషయాన్ని గురించి, ఇవ్వాల్సిన పురాల గురించి మనం మాట్లాడుకున్నాం. 9వ వచనం నుంచి ఈ సమయంలో ఆశ్రయపురాలని ఆశ్రయపురాల గురించి మాట్లాడుతున్నాడండి. 9 నుంచి చదువుదాం మనం. 9వ వచనంలో మరి యెహోవా మోషేకి ఇలాగూ సెలవిచ్చును. 35వ అధ్యాయము 9వ వచనం నేను చదువుతున్నానండి. మరి యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చును, నీవు ఇశ్రాయేలు ఇట్లనుము, మీరు యొర్దాను దాటి కనాను దేశంలోనికి వెళ్ళిన తర్వాత ఆశ్రయపురములుగా ఉండుటకు మీరు పురములను ఏర్పరచుకొనవలెను. అంటే ఎందుకు వీటి యొక్క ఉద్దేశము ఆశ్రయపురాలు అంటే, దీంట్లో కొద్ది ఉద్దేశాన్ని వివరిస్తాడండి. అంటే ఆశ్రయపురంలో వాటి ఉద్దేశముల గురించి మనం చదువుతున్నాం. పొరపాటున ఒకని చంపినవాడు వాటిలోనికి పారిపోవచ్చును. తీర్పు పొందుటకై నరహంతకుడు సమాజం ఎదుట నిలుచుట వరకు వాడు మరణశిక్షను అందకూడదు. కనుక ప్రతిహత్య చేయవాడు రాకుండా అవి మీకు ఆశ్రయపురములుగా ఉండును. అంటే పొరపాటున అనుకోకుండా ఎవరినైనా చంపితే అది యాక్సిడెంటల్గా జరిగిందండి, కావాలని ప్రీప్లాన్గా జరిగింది కాదు. మరి యాక్సిడెంట్గా జరిగినప్పుడు అనుకోకుండా జరిగితే అతడు ఒకవేళ చనిపోయిన వ్యక్తి కుటుంబ సభ్యులు వచ్చి ఏం చేస్తారండి, బంధువులు చాలా కోపంతో ఉంటారు, నిర్దాక్ష్యంగా వచ్చి మా వాడిని చంపుతామని హత్య హత్య చేస్తారండి, చంపేస్తారు. అతడు కావాలని చంపింది కాదు, అది అంత విచారించి ఎలా జరిగిందో పాపంలే పొరపాటు జరిగిందని ఆలోచించడండి. ఇప్పుడు మనం ఉదాహరణకి ఇంతకుముందు కూడా చెప్పుకున్నట్టున్నాం, యెహోషువ గ్రంథం చెప్పినప్పుడు అక్కడ మనకి ఇంకా వివరంగా చెప్పుకున్నాం. మనం ఒక ఆయన గొడ్డలు పెట్టి చెట్టు నరుగుతూ ఉన్నాడు. ఆ గొడ్డలి పిడి ఊడి ఇనుము గొడ్డలి ఏమైందంటే ఒక వ్యక్తి మీద పడి చచ్చిపోయాడండి. అంటే ఈయన ప్రీప్లాన్గా చేసింది కాదు, గొడ్డలి చెట్టు నరుగుతున్నప్పుడు పిడి ఊడిపోయింది. ఆ ఫోర్స్గా వెళ్ళి విసురుగా ఎవరికో తగిలిందండి ఆ గొడ్డలి. అప్పుడు ఏమైంది, తగలరాని చోట తగిలింది, ప్రాణం పోయిందండి. ఇప్పుడు ఇతను కావాలని చేయలే. అప్పుడు చనిపోయిన వ్యక్తి యొక్క కుటుంబ సభ్యులు బంధువులు అందరూ వచ్చి ఏం చేస్తారండి, కావాలని చంపాడనే ఉద్దేశంతో, మా వాడిని చచ్చిపోయాడనే ఉద్దేశంతో బాధలో కోపంతో ఉద్రేకపూరితంగా వచ్చేసి ఎమోషనల్గా చంపేస్తారండి. అలా చంపేసే పరిస్థితి రాకుండా ఉండటానికి దేవుడు ఏం చేయమన్నాడంటే, సమీపంలో ఉన్నటువంటి ఒక ఆశ్రయపురానికి వెళ్ళు, తలదాల్చుకో, పెద్దలు విచారించి నిజ నిజాల్ని నిర్ధారించిన తర్వాత అప్పుడు వాళ్ళు ఏం చెప్తారో అది చేయాలండి. అది చెప్తున్నాడు ఇక్కడ, వాడు చచ్చిపోకూడదు కనుక ప్రతిహత్య చేయవాడు రాకుండా, అంటే ప్రతిహత్య చేయవాడంటే ఆ కుటుంబ సభ్యులు వచ్చి చంపకూడదండి. అక్కడ లోపలికి వచ్చి దేవుడు ఇంకెక్కువగా వాళ్ళని కఠినంగా దండిస్తాడనమాట. అది ఆశ్రయపురము.
13వ వచనంలో మీరు ఇవ్వవలసిన ఆ పురములలో 6 ఆశ్రయపురములు ఉండవలెను. అంటే మొత్తం ఎన్ని ఆశ్రయపురాలన్నీ? 6. అంటే ఇశ్రాయేలుకి ఇవ్వవలసిన ఇశ్రాయేలు లేవీలకి ఇవ్వవలసిన వాటి పురాల గురించి మాట్లాడుతున్నప్పుడేమో 42 అన్నాడు. ఈ 6టిని కలిపితే మొత్తం 48 పురాలండి. 14వ వచనంలో వాటిలో యొర్దాను యువతల 3 పురములను ఇవ్వవలెను, కనాను దేశంలో 3 పురములను ఇవ్వవలెను. అంటే యొర్దాను యువతలంటే రూబేను గాదు మనష్షే అర్ధగోత్రాలు కూడా స్వాస్థ్యంగా పొందుకున్నారు చూడండి. ఆ ప్రాంతంలో 3 ఇవ్వాలి. మిగిలిన 3 కనాను ప్రాంతం యెహోషువ ఆధ్వర్యంలో జయించిన తర్వాత ఆ 3 ఇస్తారండి. 14, 15వ వచనంలో పొరపాటున ఒకరిని చంపిన ఎవడైనను వాటిలోనికి పారిపోనట్లు ఆ 6 పురములు ఇశ్రాయేలుకు ఉండాలి, పరదేశకును మీ మధ్య నివసించు వారికి ఆశ్రమే ఉండవలెను. అంటే ఇది ఇశ్రాయేలుకే కాకుండా పరదేశకుడు కూడా అన్నాడండి. మీ మధ్య నివసించు వారికి ఆశ్రయమే ఉండవలెను. ఒకడు చచ్చునట్లు వాణ్ణి ఇనుప ఆయుధంతో కొట్టువాడు నరహంతకుడు. అంటే ఇది చచ్చునట్లు ఇనుప ఆయుధంతో కొట్టడం అనేది యాక్సిడెంట్గా జరిగిందా, ప్రీ ప్లాన్డ్గా జరిగిందంటే అనుకోకుండా జరిగింది కాదండి. కావాలనే ఉద్దేశపూర్వకంగానే ఒక ఆయుధాన్ని, ఇనుప పనిముట్టును ఉపయోగించి ఒక వ్యక్తిని చావగొట్టాడు. అప్పుడు అలాంటి వ్యక్తిని ఏం చేయబడాలి అంటే అతనికి విధించే శిక్ష ఏంటంటే ఆ నరహంతకుడు నిత్యంగా మరణశిక్షను అందువలన. అతడు కావాలని చంపాడు కాబట్టి నిర్దాక్ష్యంగా అతను కూడా ఏం చేయాలండి, చంపాలండి. ఒకడు చచ్చినట్లు మరి ఒకడు రాజుతో కొట్టిన, అంటే ఇనుప పనిముట్టుతో కొట్టి చంపినా మరణశిక్ష విధించాలి. ఇంకొక వ్యక్తి రాజుతో వాడిని కొట్టగా దెబ్బ తగిలిన వాడు చనిపోయిన ఎడల కొట్టినవాడు నరహంతకుడగును, ఆ నరహంతకుడు నిత్యంగా మరణశిక్ష నొందును అన్నాడండి. అంటే రాజుతో కొట్టినా కూడా ఒక వ్యక్తి ఏమవుతాడు, నిర్దాక్ష్యంగా చంపబడతాడు. అంటే ఇది ఉద్దేశపూర్వకంగా చంపిన వాని గురించి చెప్తున్నాడండి. ఉద్దేశపూర్వకంగా చంపిన వాడికి మరణశిక్ష విధించాలి, పొరపాటును చంపిన వాడు చావకూడదు. అది ఇక్కడ ఈ ఆశ్రయపురాల యొక్క పర్పస్, ఉద్దేశం. 18వ వచనంలో మరియు ఒకడు చచ్చినట్లు మరి ఒకడు చేతితో కొట్టగా దెబ్బతినినవాడు చనిపోయిన ఎడల కొట్టినవాడు నరహంతకుడగును, హత్య చేసిన వాడు అవుతాడు కాబట్టి ఆ నరహంతుడు నిత్యంగా మరణశిక్షణ అందువలన అన్నాడండి. హత్య విషయంలో ప్రతిహత్య చేయవాడు తానే నరహంతకుణ్ణి చంపవలెను. వాడిని కనుగొన్నప్పుడు వాడిని చంపవలెను. ఒకడు చచ్చునట్లు వాని పగబట్టి పొడిచినను, లేక పొంచి ఉండి వాని మీద దేన్నైనా వేసినను, లేక ఒకడు చచ్చునట్లు వైరంతో చేత్తో వాడిని కొట్టినను, కొట్టినవాడు నరహంతకుడు, నిజంగా వాడిని చంపవలెను. అంటే ఇవన్నీ కూడాను హత్య ప్రతిహత్యగా ఉద్దేశపూర్వకంగా చంపుతున్నాడు కాబట్టి, చంపాడు కాబట్టి, పొంచి ఉండి మరి ప్లాన్ చేసి మరి చంపుతున్నాడు కాబట్టి వాడు నరహంతకుడు కాబట్టి వాడిని ఏం చేయాలి? నిశ్చయంగా చంపాలి అన్నాడండి. నరహత్య విషయంలో ప్రతిహత్య చేయవాడు ఆ నరహంతకుని కనుగొన్నప్పుడు వాడిని చంపవలెను. అయితే పగబట్టక అంటే ఇప్పుడు ప్రీ ప్లాన్గా కాకుండా హఠాత్తుగా ఏదైనా యాదృచ్ఛికంగా జరిగితే పొరపాటున చంపడానికి పొరపాటున ఏదో పని చేస్తున్నప్పుడు అతను చచ్చిపోతే, అతని కారణం చేత ఎవరో చచ్చిపోతే, ఇప్పుడు ఏమంటున్నాడు? అయితే పగబట్టక హఠాత్తుగా వాడిని పొడిచినను, పొంచి ఉండక వాని మీద ఏ ఆయుధంనైనా వేసినను, వాణ్ణి చూడక చచ్చినట్లు వాని మీద రాయి పడవేసినను, దెబ్బతినిన వాడు చనిపోయిన ఎడల కొట్టినవాడు వాని మీద పగబట్టలేదు, వానికి హాని చేయగోరలేదు. కాబట్టి సమాజము ఈ విధులను బట్టి కొట్టిన వాడిని హత్య విషయంలో ప్రతిహత్య చేయువాడిని తీర్పు తీర్చవలెను. అంటే ఇప్పుడు ఇతను ఏం చేయాలంటే యాదృచ్ఛికం పగబట్టి కాకుండా ఏదో కారణం చేత నా వలన ఇంకొక వ్యక్తి చచ్చిపోయాడు, ఇప్పుడు ఏం చేయాలి? నన్ను తీర్పులోకి తీసుకురావాలి. అప్పటి వరకు ఈ వ్యక్తి ఎక్కడ ఉంటాడు అంటే ఆశ్రయపురంలో వెళ్ళాలండి. ఆశ్రయపురంలో తలదాల్చుకుంటాడు. అక్కడ పెద్దలు వస్తారు, దీన్ని విచారిస్తారు. ఇది ఎలా జరిగిందనేది తెలిసిన తర్వాత దేవుడు అతను న్యాయమైనటువంటి దండన విధించడానికి దేవుడు వారికి అనుమతిస్తాడండి. ఇక్కడ చూద్దాం ఒకసారి 25వ వచనంలో అంటాడు, అట్లు సమాజము హత్య విషయంలో ప్రతిహత్య చేయి వాని చేతిలో నుండి ఆ నరహంతకుని విడిపింపవలెను. అప్పుడు సమాజము వాడు పారిపోయిన ఆశ్రయపురమునకు వాడిని మరలా పంపవలెను. వాడు పరిశుద్ధ తైలంతో అభిషేకించబడిన ప్రధాన యాజకుడు మృతులందు వరకు అక్కడ నివసింపవలెను. అంటే ఇప్పుడు ఎంతకాలం ఉండాలి అక్కడ? ప్రధాన యాజకుడు మృతులందేంత వరకు అక్కడే ఉండాలండి. అయితే ఆ నరహంతకుడు ఎప్పుడైనా తాను పారిపోయి చొచ్చిన ఆశ్రయపురం యొక్క సరిహద్దులను దాటి వెళ్ళినప్పుడు నరహత్య విషయంలో ప్రతిహత్య చేయవాడు ఆశ్రయపురం యొక్క సరిహద్దు వెలుపల వాని కనుగొనే ఎడల ఆ ప్రతిహంతకుడు ఆ నరహంతకుడు చంపినను వాని మీద ప్రాణం తీసిన దోషముండదు.
అర్థమైంది ఈ వచనంలో? అంటే ఈ వచనం సారాంశం ఏంటంటే, ఒకవేళ పొరపాటున ఎవరినో చంపాను, ఆశ్రయపురం తలదాల్చుకున్నాను, నాకు అక్కడ ఉంటే ఇష్టం లేదు, ఆశ్రయపురం తప్పించుకుని వెళ్తున్నాను. ఇప్పుడు ఎవరైతే చంపబడ్డారో అతని కుటుంబ సభ్యులు నా కొరకు కనిపెడుతున్నారు, ఎప్పుడు దొరుకుతారో చంపాలి, ఎప్పుడు దొరుకుతారో చంపాలని. ఆశ్రయపురంలో ఉంటే చంపకూడదు. నేనేం చేస్తున్నాను, బయటికి వెళ్ళిపోయాను, తప్పించుకుని వెళ్దామని వెళ్ళిపోతున్నాను. వాళ్ళు కంటపడ్డాను, వాళ్ళు చంపేస్తారు అనుకోండి, అది వాళ్ళకు దోషంగా అవ్వదంటండి. అది చెప్పాడు ఇక్కడ, దోషముగా ఉండదు. ఏలి అనగా ప్రధాన యాజకుడు మృతినొందు వరకు అతడు ఆశ్రయపురంలో నివసింపవలెను. ప్రధాన యాజకుడు మృతి నొందిన తర్వాత ఆ నరహంతకుడు తన స్వాస్థ్యమున్న దేశమునకు తిరిగి వెళ్ళవచ్చును. ఈ మీకు నివాస స్థలములో మీ తరతరములకు మీకు విధించబడిన కట్టడ. ఎవడైనా ఒకరిని చావగొట్టిన ఎడల సాక్షి నోటి మాట వలన ఆ నరహంతకుడికి మరణశిక్ష విధింపవలెను. ఒక సాక్షి మాట మీదే అంటే మీదనే ఎవనికి మరణశిక్ష విధింపకూడదు. ధర్మం ఏంటంటే ఇప్పుడు ఈ వచనంలో ఎవడైనా ఒకడు చావగొట్టిన ఎడల సాక్షుల నోటి మాట వలన నరహంతకుని మరణశిక్ష విధింపవలన అన్నాడండి. అంటే ఇక్కడ సాక్ష్యం చెప్పేటప్పుడు ఒక వ్యక్తి చెప్పిన సాక్ష్యాన్ని ఆధారం చేసుకుని రాకూడదండి. అంటే ఆ వ్యక్తిని ఎందుకు ఆధారం చేసుకోకూడదంటే, ఏమో అతనంటే గిట్టదేమో, అతని గురించి నెగిటివ్గా చెప్తాడేమో, అందుకు ఇద్దరు ముగ్గురు సాక్షుల మాట మేరకే ఆ వ్యక్తిని ఏం చేయాలండి, శిక్ష విధించాలండి. ఆ ధర్మం అండి. అంటే ఒక వ్యక్తి చెప్పిన దాన్ని ఫైనలైజ్ చేసుకోకూడదు. ఇక్కడ ఇద్దరు ముగ్గురు చెప్పిన తర్వాత దాన్ని బట్టి ఏం చేయాలండి, ఫైనలైజ్ చేసుకోవాలండి. అది ఇక్కడ చెప్తున్నాడు 30వ వచనంలో. ఒక మాట అంటే ఒక సాక్షి మాట మీదనే ఎవరిని మరణశిక్ష విధించకూడదు అంటాడండి. చావదగిన నరహంతకుని ప్రాణము కొరకు మీరు విమోచన ధనమును అంగీకరింపక నిత్యముగా వానికి మరణశిక్ష విధింపవలెను. నేరం చేశాడు ఉద్దేశపూర్వకంగానే తెలిసింది, ఉద్దేశపూర్వకంగా చంపినప్పుడు వానికి మరణశిక్ష విధించాలి. ఇప్పుడు చచ్చిపోకూడదు, ఇంత ద్రవ్యం చెల్లిస్తామని డబ్బులు చెల్లించడానికి వచ్చారనుకోండి, దాన్ని అంగీకరించకూడదు అంటాడండి. అంటే చావదగిన నరహంతకుని ప్రాణం కొరకు మీరు విమోచన ధనమును అంగీకరింపక నిత్యముగా వానికి మరణశిక్ష విధింపవలను. నీ బంధువైనా, నీ కుటుంబ సభ్యుడైనా, స్నేహితుడైనా ఎవరైనా సరే మరణశిక్షకు అర్హమైన పాపం చేస్తే అతను డబ్బులు ఇచ్చి విడుదల చేసి తీసుకెళ్ళిపోదాం అనుకోకూడదు అంటాడు. వాడు మరణశిక్షకు అర్హమైన పాపం చేశాడు కాబట్టి వాడిని నిర్దాక్షిణ్యంగా ఏం చేయాలి, చంపేయాలండి. అది చెప్పాడండి. మరియు ఆశ్రయపురమునకు పారిపోయిన వాడు యాజకుడు మృతి పొందక మునుపు స్వదేశమందు నివసించినట్లు వాని చేత విమోచన ధనమును అంగీకరింపకూడదు.
యాజకుని చచ్చిపోకుండా ఆశ్రయపురానికి వెళ్ళిన వ్యక్తి నేను బయటికి వెళ్తాను డబ్బులు ఇచ్చని వెళ్తానంటే అట్లాగా వాడిని విడుదల చేయకూడదు అన్నాడండి. అది అంగీకరించకూడదు అన్నాడండి. మీరుండు దేశమును అపవిత్రపరచకూడదు, నరహత్య దేశమును అపవిత్రపరచు, నరహత్య దేశమును ఏం చేస్తా అంటే అపవిత్రపరచును కదా. దేశంలో చిందించిన రక్తం నిమిత్తము చిందించిన వాని రక్తము వలనే ప్రాయశ్చిత్తం కలుగును కానీ మరి దేనివల్ల కలుగుదు. ఇలాంటి సింబాలిక్ ఇంతకుముందు ఎక్కడో చెప్పాడండి. రక్తం వల్లనే ప్రాయశ్చిత్తం కలుగును, దేశంలో చిందించిన వాని రక్తము ఒకవేళ ఆ చిందించిన వాని రక్తం వల్లనే ప్రాయశ్చిత్తం కలుగును అంటాడండి. దేనివల్ల కలుగుదు అంటాడు. ఇలాంటి సింబాలిక్ ఇంతకుముందు ఏదన్నా మాట ఉందా సోదరులారా? ఇలాంటి సూచన తెలియపరచడానికి ఏదన్నా మాట ఉందా? 33వ వచనంలో ఇలాంటి సూచన ఇంతకుముందు ఎక్కడైనా చెప్పాడా బైబిల్లో? ఆ మాట వినిపిస్తుందండి? హలో,
వినిపిస్తుంది.
వినిపిస్తుంది. ఇలాంటి సింబాలిక్ ఇంతకుముందు ఎక్కడైనా చెప్పాడండి? ఆది కాండం 9వ అధ్యాయము 5-6 వచనాల్లో అంటే రక్తం తినకూడదని చెప్పాడు. ప్రతి భూజంతువును వారికి ఆహారం కొనటానికి ఇచ్చని చెప్పి రక్తం తినకూడదని చెప్పిన తర్వాత, మరియు మీకు ప్రాణమైన మీ రక్తం గూర్చి విచారణ చేయుదును, దాని గూర్చి జంతువును నరులను విచారణ చేయుదును. ప్రతి నరుని ప్రాణమును గూర్చి వాని సహోదరుని విచారణ చేతును. నరుని రక్తమును చిందించు వాని రక్తము నరుని వలన చిందించబడును. ఇక్కడ ఒక మనిషిని చంపేస్తే దేవుడు కూడా ఏం చేస్తాడంటాడండి? రక్తం చిందించిన వాని యొక్క రక్తాన్ని దేవుడు కూడా చిందించడానికి అనుమతి ఇచ్చాడండి. నరుని రక్తం చిందించిన వాని రక్తము నరుని వలన చిందించబడును. ఎలా అనగా దేవుడు తన స్వరూపం నరుని సృష్టించెను, లేకపోతే నరుని చేసెను. అంటే మనిషిని చంపితే చంపినవాడు ఆ మనిషి చేత ఏం చేయబడతాడు?
చావు కొట్టబడతాడండి. ఇప్పుడు రౌడీ షీటర్లు కానీ దొంగలు కానీ ఒకవేళ ఎవరైనా చంపే హంతకులు కానీ ఉంటే సమాజంలో వాళ్ళు మరణాలు చూడండి ఎలా ఉంటాయో, ఎలా ఉంటాయండి. ఇతను ఒకరిని చంపుతాడు, ఇతన్ని కొంచెండి ఇతను చంపడానికి ఏదో రోజు స్కెచ్ చేసి ఏం చేస్తారండి, ఓ రోజు చంపేస్తారండి. అంటే ఇప్పుడు హత్య చేస్తే అదే హత్యకు మనం గురవుతామనే పాట ఇక్కడ నేర్పుతున్నాడు అండి. రక్తం చిందించబడుద్ది, నువ్వు రక్తం చిందిస్తే నీ రక్తం కూడా ఒకరోజు చిందించబడుద్ది. లోకంలో సామెత ఉండిద్దండి, కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే పోతాడనే సామెత ఒకటి ఉండిద్దండి. దానికంటే లోకంలో కంటే కూడా బైబిల్లో ముందే చెప్పాడండి, నువ్వు రక్తం చిందిస్తే నీ రక్తం కూడా చిందించబడుద్ది. మనకి అదే విషయాన్ని ఇక్కడ సంఖ్యాకాండంలో కూడా ప్రస్తావించాడు. దేశంలో ఒకవేళ చెందిన రక్తం నిమిత్తము చిందించబడిన రక్తం వల్లనే ఏం కలిగిద్ది? ప్రాయశ్చిత్తం కలిగిద్దండి. కనుక రక్తం చిందించకూడదు, ఒక వ్యక్తి నరుని చంపకూడదు. నరుని ఎందుకు చంపకూడదు అంటే నరుడు దేవుని పోలికలో సృష్టించబడ్డాడు. ఇది ఆది కాండంలో మనం నేర్చుకునే నీతి. దేవుడు నిన్ను ఎలాగ సృష్టించాడో ఆయన కూడా అలాగనే సృష్టించాడు. నీకు బ్రతకటానికి దేవుడు ఎలాగ అవకాశం ఇస్తున్నాడో అతను కూడా బ్రతకటానికి అవకాశం ఇస్తున్నాడు. కాబట్టి చంపే అధికారం మనకు లేదు, మనం సృష్టించలేదు, మనం నాశనం చేయడానికి మనకు అధికారం లేదు. దేవుడు సార్వభౌముడు కాబట్టి ఆయనకు అధికారం ఉందండి. అది మనం మనసులో పెట్టుకుందాం. 34 వచనంలో మీరు నివసించే దేశం అపవిత్రపరచకూడదు, అందులో నేను మీ మధ్య నివసించున్నాను. నేను సంఖ్యాకాండానికి వెళ్ళిపోయాను. సంఖ్యాకాండము 35:34లో మీరు నివసించిన దేశం అపవిత్రపరచకూడదు అంటే ఇస్రాయేల్ దేశంలో ఇలాంటి నరహంతకులు ఉన్నప్పుడు నరహంతకులతో కూడిన దేశం ఏమైపోద్దండి? అపవిత్రమైపోద్దండి. అపవిత్రమైనటువంటి ఈ ఈ ఈ దేశం సమాజానికి ఆ దేవుణ్ణి, దేవుని యొక్క ధర్మాన్ని కూడా అపహాస్య పాలు చేయటానికి కారణమవుతుందండి. కాబట్టి ఇది ఇలాంటి తెగ ఇస్రాయేల్ సమాజంలో ఉండకూడదనే విషయాన్ని దేవుడు చెప్తున్నాడు. మీరు నివసించిన దేశమును అపవిత్రపరచకూడదు, అందులో నేను మీ మధ్య నివసించున్నాను. నిజంగా యెహోవా నేను ఇస్రాయేల్ మధ్య నివసించున్నాను అంటే దేవుడు పరిశుద్ధుడు కాబట్టి తన ప్రజలైనటువంటి ఇస్రాయేల్ సర్వ సమాజం కూడా పరిశుద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాడు అండి. ఇలాంటి అపవిత్రమైన కార్యాలు సమాజంలో జరగకూడదు. రైట్. ఈ 9 నుంచి మనం 34 వరకు ఏం రాసుకోవచ్చండి? ఆశ్రయపురం గురించి చెప్పాడు. అయితే ఆశ్రయపురాలు వాటి ఉద్దేశం, ఆశ్రయపురాలు వాటి ఉద్దేశం, ఆశ్రయపురాలు వాటి ఉద్దేశం.
ఇప్పుడు క్రైస్తవుల యొక్క ఆశ్రయపురం ఎవరండి? క్రైస్తవుల యొక్క ఆశ్రయపురం ఎవరండి? పాపం చేసిన మనిషి దేవునితో శత్రుత్వం పెంచుకున్నాడు, దేవుని ఉగ్రత కిందకి వెళ్ళిపోయాడు. ఆ ఉగ్రత కిందకున్న వ్యక్తి మీదకే దేవుని యొక్క శిక్ష వస్తే నిత్య నాశనం అవుతాడండి ఆ వ్యక్తి. అంటే ఆ వ్యక్తి నిత్యనాశనానికి అప్పగించబడకుండా ఉండటానికి దేవుడు క్రీస్తు అనే ఆశ్రయపురాన్ని ఇచ్చాడండి మనకి. అంటే క్రీస్తుని ఆశ్రయించి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన మన పాపల కొరకు చనిపోయాడని, మనకు రావాల్సిన శిక్షను భరించాడని, ఇంకా మనం మన కొరకు చనిపోయినటువంటి క్రీస్తు మనల్ని నీతిమంతుడిగా తీర్చడానికి ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడని గ్రహిస్తే మనం ఇంక జీవించే జీవితం మన కొరకు కాకుండా మన కొరకు చనిపోయినటువంటి, మన కొరకు పునరుద్ధరణకు తిరిగి లేచినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసాన్ని మనం బ్రతకటానికి వస్తే మనం యేసు ప్రభువుని ఏం చేసినామంటే ఆశ్రయపురంగా స్వీకరించామండి. ఇప్పుడు ప్రతి క్రైస్తవుడికి లోకంలో భ్రష్టత్వం ఉన్నటువంటి మనిషి దేవుని ఉగ్రత నుంచి తప్పించబడి దేవుని యొక్క రక్షణ పాత్రలో ప్రవేశించపెట్టడానికి ఆశ్రయపురం ఎవరంటే దేవుడు ఎవరిని ఇచ్చాడంటే క్రీస్తుని ఇచ్చాడండి. అంటే క్రీస్తుకు దూరంగా వెళ్ళిపోయి మనం బ్రతకలేమండి. ఏం పొంచి ఉండిద్ది? ఆశ్రయపురంలో ఉంటే ఆ వ్యక్తికి సేఫ్టీ. ఆశ్రయపురం వదిలిపెట్టి బయటికి వెళ్ళిపోతే హత్య జరిగిన వాడు చచ్చిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యులు నిర్దాక్షిణ్యంగా ఏం చేస్తారండి? చంపేస్తారండి. ఆశ్రయపురం క్రీస్తులో ఉంటే మనకి ఆత్మరక్షణ ఉంటుందండి. క్రీస్తు నుంచి మనం ఎక్కడికి వెళ్ళిపోయినా సరే ఆత్మ సంబంధమైనటువంటి స్థితి మళ్ళీ మనల్ని చంపేస్తాయండి. కాబట్టి ఇది గొప్ప పాఠం అండి మనకి. అంటే ఈ ఆశ్రయపురాలు ఇప్పుడు మనకేం లేవు, కానీ భౌతికంగా మనం హత్య చేసి దాక్కోవటానికి, ఫలానా చోటుకు వెళ్ళి కాపుదలు ఇవ్వటానికి ఇప్పుడున్న చట్ట ప్రకారంగా ఈ సేవా యాజకత్వంలో మనకు దేవుడు ఎవరిని చంపే అధికారం మనకు లేదు. ఒకవేళ పొరపాటున ఎవరైనా చంపినా సరే మనం మన తప్పిదాన్ని దేవుని దగ్గర ఒప్పుకొని ప్రభువు ఇలాంటి అవాచ్యమైన కార్యాలు జరిగించే విషయంలో మనల్ని ప్రోత్సహించట్లేదు. ఆయన నీతిమంతుడు కాబట్టి మనం కూడా నీతిగా బ్రతకడానికి ఏం చేశాడు, మన కొరకు ప్రాణం పెట్టాడు. అది అర్థం చేసుకొని మన జీవితాల్లో దేవునికి ఆయాస్కరంగా ఏ కార్యం చేయకుండా మన విశ్వాస సంబంధ జీవితాన్ని మెరుగుపరుచుకునే ప్రయత్నం చేద్దాం. మీ అందరికీ వందనాలు తెలియపరుస్తూ నేను ముగిస్తున్నాను. సోదరులు సమయం ఇద్దాం.